హాయ్ అండి, welcome to Ma Vantala Express. So ఈరోజు చెప్పే రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వతో ఈజీగా చేసుకునేదండి. గోధుమ రవ్వతో ఎప్పుడు మనం ఉప్మాయే కాకుండా రవ్వ దోశలే కాకుండా ఈ విధంగా uttappam కూడా చేయొచ్చు అనమాట. పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చే టైంకి, స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి మనం వేడివేడిగా ఈ ఉత్తప్పాలు చేసి పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళకి కడుపు కూడా నిండుతుంది అనమాట. అండ్ వాళ్ళకు కూడా కొత్తగా ఏదో తిన్నట్టు అనిపిస్తుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. లేకపోతే ఉదయం పూట ఏదైనా హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేయాలనిపించినా సరే ఈ uttappam recipe అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకొని దాన్ని మనం నానబెట్టుకోవాలండి. సో వన్ కప్పుకి వన్ కప్పు వరకు పెరుగు, చిక్కటి పెరుగుని తీసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడు దాంట్లోని ఒక హాఫ్ కప్ వరకు క్యారెట్ తరుగు, మూడు వరకు పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలు వేసేసి కొంచెం జీలకర్ర అనమాట, ఒక వన్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి ఇప్పుడు ఈ ఉత్తప్పానికి మొత్తానికి సరిపడే సాల్ట్ కూడా వేసేయాలండి. వేసేసి కొంచెం కొత్తిమీరని బాగా కడిగేసి చిన్న చిన్న తరుగుగా కట్ చేయాలి. అలాగే కరివేపాకును కూడా తరిగేసుకోవాలన్నమాట. చిన్న చిన్న తరుగులా వేసేసి దీన్ని మొత్తాన్ని మనం కలుపుకోవాలి. మిశ్రమాన్ని మొత్తం కలిపేసి వాటర్ అనేది అప్పుడే యాడ్ చేయొద్దు, ఆ పెరుగుతోనే మొత్తం కలిపేసి మూత పెట్టి వదిలేయాలండి. ఈ విధంగా మనం అంటే ఒక గంట సేపు వదిలేస్తే ఆ గోధుమ నూక అనేది ఆ పెరుగుతో పాటు నానుతుంది అనమాట. ఇప్పుడు ఒక గంట తర్వాత తీసి చూసిన తర్వాత ఇప్పుడు దాంట్లోని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేందుకు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేస్తే పలుచగా అయిపోతే మళ్ళీ మనం ఏం చేయలేము అనమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని పెనం బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఊతప్పంలా వేసేసుకొని అంచుల నిండా కొంచెం నూనె వేసేసి మూత పెట్టి వదిలేయాలండి. కొంచెం సేపు అయిన చూస్తే మనకు ఒకవైపు బాగా కాలుతుంది. ఇప్పుడు దాన్ని రెండో వైపు తిరిగేసేసి, రెండో వైపు తిరిగేసినప్పుడు మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు. రెండో వైపు తిరిగేసిన తర్వాత రెండో వైపు కూడా కొంచెంసేపు అయిన తర్వాత కాలిపోతుంది. ఇప్పుడు దాన్ని తీసేసి వేడివేడిగా సర్వ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగానే మనం ఊతప్పాలన్నింటినీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడు గోధుమ రవ్వతో ఏంటంటే రొటీన్గా చేసే వాటికన్నా ఈ విధంగా ఒక్కోసారి ఊతప్పాలు చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది. చూసారా, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన టైం కల్లా మనం వేడివేడిగా చేసి పెడితే బాగుంటుంది అనమాట. ఈ ఊతప్పాలు ఏంటంటే ఉట్టిగా తినేయచ్చు, ఎందుకంటే దాంట్లో క్యారెట్, ఉల్లిపాయ అన్నీ ఉన్నాయి కదా. సో అందుకని నార్మల్గా తిన్నా బాగుంటుంది, లేకపోతే ఏదైనా పచ్చడితో తింటే బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.